శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. భాగవత ప్రసంగ వాహినికి అందరికీ కూడా మళ్ళీ పునః స్వాగతం. పరీక్షిత్ మహారాజు చెప్పబడ్డ విష్ణురాతుడు దైవోపహతుడయి శాపోపహతుడయి తాను శమీకుని యొక్క శిష్యుల ద్వారా శాపమును పొందానని తెలుసుకొని తనలో తాను తర్కించుకోవడం మొదలుపెట్టాడు. నేను ఎంతో గొప్ప వంశానికి చెందిన రాజుని, నా పూర్వులు, నా తండ్రులు, నా తాతలు అందరూ కూడా ఎంతో ఉత్తమగతులు పొందినవారు, యజ్ఞయాగాలు చేశారు, ధర్మాన్ని స్థాపించారు, ధర్మాన్ని నిర్వహించారు. మరి నేనెందుకని ఆ రకంగా చేయలేకపోయాను? నేను వేటకెందుకు వెళ్ళవలసి వచ్చింది? వేటకు వెళ్ళాను పో, ఆ ఆశ్రమానికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత ఆ ఋషిని ఎందుకు నిలదీయవలసి వచ్చింది? అంటే నాలో ఏదో రహస్యమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అవి అప్పుడు బయటపడ్డాయి. ఆ బయటపడి ఆ సంస్కార దోషం వల్ల నేను ఈ శాపాన్ని పొందవలసి వచ్చింది అని తనను తాను తర్జన భర్జనకు గురి చేసుకున్నాడు. ఇక్కడ విషయం ఏమిటంటే, పరీక్షిత్ మహారాజు పరమ సౌమ్యుడు. పరీక్షిత్ మహారాజు శ్రీకృష్ణుడికి మనవడు వరసవుతాడు. అదేవిధంగా ధర్మరాజుకి పాండవులకి అందరికీ కూడా మనవడే. కాబట్టి అంత ఉదాత్తమైన వంశంలో పుట్టినటువంటి వ్యక్తి ఎందుకు శమీకుని యొక్క మెడ మీద ఒక మరణించినటువంటి పామును వేయవలసి వచ్చింది? ఆ ఎందుకు అతను నిగ్రహించుకోలేకపోయాడు అనే ప్రశ్నలకు మనకి వెంటనే సమాధానం దొరకదు.
పరీక్షిత్ మహారాజు పరమ భాగవతోత్తముడే, అందులో ఏమాత్రం సందేహం లేదు. అందుకే అతడు ఉన్న విషయాలన్నీ కూడా గుర్తించుకొని జరిగిందంతా మన మంచిగా అనేటువంటి ఒకనొక ఉద్దేశంతో ఇప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏమిటని చెప్పేసి చెప్పి మంత్రి, పురోహిత, సేనాని, దండనాథ, సామంత మొదలైన అందరినీ కూడా పిలిపించుకొని, యువరాజుని పిలిపించుకొని అతడు ప్రాయోపవేశం చేయాలి అని చెప్పేసి అనుకుంటాడు. వాళ్ళతో చెప్తాడు, నాకున్నది ఏడు రోజుల సమయం. ఈ ఏడు రోజుల సమయంలో నేను ముక్తి పొందాలి, ఇంకా నాకు వేరే మార్గాంతరం లేదు. ఈ ప్రపంచం అశాశ్వతం అనే విషయం సత్యమే, కానీ ప్రస్తుతం నాకు పూర్తిగా అనుభవానికి వస్తుంది. ఈ రకమైన అనుభవానికి వస్తున్నప్పుడు నేను ఒక పరమమైనటువంటి ఆ పరమపురుష స్థితిని పొందడానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంతవరకు ఈ రాజ్యం అనే లంపటంతో నేను ప్రాకులాడాను. కారణం ఏదైనా కావచ్చు, నేను పరిపాలన చేయవలసి వచ్చింది, పరిపాలింపబడవలసి వచ్చింది, అన్నీ జరిగాయి. కానీ ఈ పరిస్థితుల్లో ఈ విప్రశాపం వల్ల నేను కొంచెం ఖాళీ అయ్యి భగవంతుని వైపు మళ్ళగవలసి వచ్చాను. పరోక్షంగా ఈ విప్రుడి యొక్క శాపం నాకు మేలు చేసింది. ఇప్పుడు నేను తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నన్ను ఎవరు కడదేరుస్తారు, ఈ వారం రోజుల్లో నన్ను ఎవరు ఉద్ధరిస్తారు అనేటువంటి ప్రశ్నలు వేసుకుని తన కుమారులని, తన యొక్క మంత్రివర్గాన్ని మొత్తం అందరినీ కూడా సమావేశపరిచి వాళ్ళతో చెప్తాడు, ఇవన్నీ కూడా నాకు మా తాతగారు ఇచ్చినవి, మా తాతగారి దగ్గర నుంచి మీకు ఇచ్చేస్తున్నాను. ఆ కారణం చేత వీటి మీద నాకు సార్వభౌమాధికారము లేదు, నాకు ప్రజాపత్యము లేదు, నాకు ఏ రకమైనటువంటి కార్యనిర్వాహక భావాలు లేవు. ప్రస్తుతం నేను ఉత్తరాగర్భంలో విష్ణుమూర్తి చేత ఏ రకంగా అయితే పరీక్షింపబడ్డానో అదే స్థితిలో ఉన్నా. ఆ విష్ణువే నన్ను పరీక్షిస్తాడు. అందువల్ల నేను అన్నింటినీ త్యజించి నారచీరలు కట్టుకుని నేను ప్రాయోపవేశం చేస్తానని చెప్పేసి గంగా తీరానికి వెళ్ళిపోయాడు ఆయన. ఒక రాజుగారు ధర్మాన్ని కాపాడినవాడు. మహాభారత యుద్ధం ద్వారా ద్వాపర యుగాంతంలో ధర్మాన్ని కాపాడడానికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో ఆయన యొక్క అవతారంతో యుద్ధం చేసినటువంటి ఒక రాజవంశానికి చెందినటువంటి ఒక వ్యక్తి, ఒక మహాత్ముడు, ఆయన కాలం చేయడానికి సిద్ధపడడం అనేది చాలా గొప్ప సంఘటన. దాన్ని మనం చరిత్రపరంగా చూసినా, ఇతిహాసపరంగా చూసినా, నైతిక పరంగా చూసినా పరీక్షిత్ మహారాజు యొక్క మరణం చాలా గొప్ప సంఘటన. ఆ సంఘటనలో మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, విష్ణు భక్తి తత్పరత.
గర్భస్థ స్థితి నుంచి పరీక్షిత్ మహారాజు విష్ణు తత్పరుడే. అతనికి అందుకే విష్ణురాతుడు అనేటువంటి పేరు కూడా పెట్టాడు. కాబట్టి ఆ విష్ణురాతుడు అనేటువంటి పేరు పెట్టిన వ్యక్తి ఎలా ఉంటాడు అని చెప్పేసి అని చెప్పారు అంటే నామకరణ సమయంలో అర్జునుడు కార్తవీర్యార్జునుడిలాగా గొప్ప వ్యక్తి అవుతారు, శిబి దధీచిలాగా గొప్ప దానవేత్త అవుతాడు అని చెప్పేసి వాళ్ళందరూ ఆశీర్వదించారు. ఆ బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనాలు, తాత తండ్రుల యొక్క ఆశీర్వచనాలు అన్నీ కూడా అతను వెంటాడుతుండగా అతను ఎంతో గొప్ప రాజ్యాన్ని ఏర్పరిచాడు. ఏర్పరిచి కలి యొక్క ప్రాబల్యాన్ని తగ్గించాడు. తగ్గించి కలిని కేవలం ఐదు స్థానాలకు మాత్రమే పరిమితం చేసి మిగతా అంతా కూడా ధర్మాన్ని ఉద్ధరించాడు. ఆ రకంగా చంద్రవంశ ప్రభువులలో ఎవరైతే ధర్మోద్ధరణ కంకణం కట్టుకున్నారో ఆ ధర్మోద్ధరణ కంకణం కట్టుకున్నటువంటి ఒక స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తిని పరీక్షిత్ మహారాజు తీసుకువచ్చాడు. కాబట్టి ఇక్కడ నారాయణుడు ఏ ఉద్దేశాన్ని స్థాపించి, ఏ ఉద్దేశాన్ని అంగీకరించి ధర్మాన్ని స్థాపించాడో ఆ ధర్మాన్ని కొనసాగించడం అనేటువంటి పని పరీక్షిత్ మహారాజు చేశాడు. అది మొట్టమొదటి పని. రెండవది, పరీక్షిత్ మహారాజు పరమ భాగవతోత్తముడు. ఆ పరమ భాగవతోత్తముడైన పరీక్షిత్ మహారాజు యమనియమాధ్యాసనాది విధానాలన్నింటిలో కూడా తనను తాను తీర్చిదిద్దుకొని అభ్యాస వైరాగ్యములతో శిక్షణ కలిగిన వ్యక్తి. కేవలం స్థూల శరీరం ఉంది కాబట్టి ఈ స్థూలానుభవం కోసం గాను ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి తప్ప మిగతా విషయాలు ఏమీ లేవు. అంతవరకు అసలు పూర్తిగా ఒక విధంగా చెప్పాలంటే వైరాగ్యంతో కూడుకున్న వ్యక్తే. ఇప్పుడు అతని మనస్సు, అతని శరీరం, అతని యొక్క మానసిక స్థితి అన్నీ కూడా బహిర్ముఖం కాకుండా ఊర్ధ్వముఖంగా భగవంతుని వైపు మళ్ళుతున్నాయి. ఈ పరిస్థితిలో అతనికి ముక్తి కావాలి, అంతకుమించి వేరే ఏమీ లేదు. ధర్మం వచ్చింది, అర్థం వచ్చింది, కామం వచ్చింది, భోగాలని అనుభవించాడు, గొప్పదనాన్నంతా కూడా అనుభవించాడు, కీర్తిమత్వాన్ని అనుభవించాడు, ధర్మాన్ని స్థాపించాడు. ఏదైతే ఒక స్థూలంగా ఒక అవతారానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, ఆ అవతార వ్యక్తులతో కూడుకున్న అంశాలు కానీ ఏవైతే నిర్వహిస్తాయో ఆ నిర్వహించవలసిన వాటినంటి కూడా పరీక్షిత్ మహారాజు నిర్వహించాడు. ఇప్పుడు పరీక్షిత్ మహారాజుకి శాపం దేనివల్ల వచ్చింది అనే ప్రశ్న కనుక వేసుకున్నట్లయితే అది శాపం కాదు, అతడి అవతారం ఆ రకంగా సమాప్తమవుతోంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ సర్పము చేత కాటు వేయబడుట అంటే కాలము అని మనం అర్థం చెప్పుకోవాలి. కాలము అంటే కాలము అని అర్థం ఉంది, టైం అనే అర్థం ఉంది, పాము అనే అర్థం కూడా ఉంది. అక్కడ తక్షకుడు ఇంద్రుడి యొక్క మిత్రుడు, ఇంద్రుడి యొక్క మనవడు, ఇంద్రుడి యొక్క కుమారుడైనటువంటి అర్జునుడి మనవడు పరీక్షిత్ మహారాజు. కాబట్టి అక్కడ కాలము యొక్క పరిధి వచ్చినప్పుడు ఇంద్రుడి యొక్క మిత్రుడైనటువంటి తక్షకుడు కూడా వచ్చి శాపవశానికి ఇతను కాటు వేయవలసిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో ఇతడు ఏం చేయాలి? వివేకైనటువంటి వాడు ఏం చేయాలి? ఆ వివేకి అయిన వాడు నన్నెవరు ఉద్ధరిస్తారు, నన్ను నేను ఎలా ఉద్ధరించుకోవాలి? ఈ రెండు ప్రశ్నలే ఆలోచించాలి. ఈ ఆలోచించేటువంటి ప్రశ్నలో ఆ వివేకం రావడానికి అతనుకున్న పరిస్థితులన్నీ కూడా తోడ్పడ్డాయి.
పరిస్థితులన్నీ తోడ్పడ్డాయి. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎంతో గొప్పమైన ప్రభుత్వాధికారి కూడా మరణించేటప్పుడు ఒకడే మరణించాలి తప్ప అతనితో పాటు అందరూ మరణించరు. అదే రకంగా పరీక్షిత్ మహారాజు కూడా తన శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు అంతవరకు ఎందుకు శ్రీకృష్ణ భగవానుడు అందరూ వదిలేసిన తర్వాత పరోక్షంగా అతను ఉన్నాడో లేడో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఆయన శరీరాన్ని వదిలేశాడు. తర్వాత అర్జునుడు వచ్చి చెప్పిన తర్వాత కానీ మిగతా ఎవరికి కూడా శ్రీకృష్ణ మహారాజు నిర్యాణం పొందాడనే విషయాన్ని ఎవరికీ కూడా తెలియదు. అదేవిధంగా ధృతరాష్ట్రుడు గాంధారి కూడా చెప్పా పెట్టకుండా ధర్మరాజు యొక్క చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి హిమవత్ సానువుల్లో ధారణాయోగంతో ఆయన శరీరాన్ని త్యజించడం, ద్రౌపదీదేవి వెళ్ళిపో గాంధారీదేవి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా సంభవించాయి. ఈ రకంగా కనుక తీసుకున్నట్లయితే ఎవరి వంతు వాళ్ళదే. మనం రామావతారంలో కూడా ముందు లక్ష్మణుడు వెళ్ళిపోయాడు, తర్వాత మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు, తర్వాత రాముడు వెళ్ళిపోయాడు. ఈ రకంగా ఎవరి వంతు వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. సీతాదేవి అంతకంటే ముందు వెళ్ళిపోయింది. ఇదే రకంగా కనుక తంతు తీసుకున్నట్లయితే ఇక్కడ ఆ అవతారములు, ఆ అవతారములను అనుగమించేటువంటి వ్యక్తులు, అనుసరించేటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా కాలములో తమ పని పూర్తయిపోయిన తర్వాత ఏదో ఒక పద్ధతిలో వెళ్ళిపోవాలి. ఆ కాలము తీరిపోయింది అని చెప్పేదానికి కూడా ఒక టైం డిక్లేర్ చేయడమే ఇక్కడ విప్రుని యొక్క శాపం ద్వారా వచ్చింది. అక్కడ వాడు విప్రుడు, విశేషమైన ప్రజ్ఞ కలిగిన వాడు, విశిష్టమైన ప్రజ్ఞ కలిగిన వాడు. ఆ విశేషమైన విశిష్టమైన ప్రజ్ఞ కలిగినటువంటి ఆ శృంగి అనేటువంటి వ్యక్తి ఆంగీరస వంశానికి చెందినవాడు. ఆంగీరస వంశానికి అంటే బృహస్పతి వంశానికి చెందినవాడు, ఆంగీరస గోత్రులు. కాబట్టి ఆ బృహస్పతి వంశానికి చెందినటువంటి ఆ వ్యక్తి గురుత్వాన్ని వహించవలసిన వ్యక్తి, నాయనా నీకు సమయం అయిపోయింది అని చెప్పాడు. చెప్పే పద్ధతి వేరుగా ఉందంతే. కాబట్టి ఆ పరిస్థితిలో పరీక్షిత్ మహారాజు తాను ప్రాయోపవేశ దీక్షకు పూనుకొన్నాడు. అప్పుడు అతడి దగ్గరికి చాలామంది వచ్చారు. చ్యవనుడు, జమదగ్ని, పరశురాముడు, వశిష్ఠుడు, మైత్రేయుడు, వ్యాసుడు, దేవలుడు, ఇలాంటి ఋషిగణం అంతా వచ్చారు. ఎందుకు వాళ్ళందరూ వచ్చారు? మరి ఎవరి తపస్సులు వాళ్ళు చేసుకోవాల్సిన వాళ్ళు కదా. ఈయన ప్రాయోపవేశ దీక్ష చేసేటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఎందుకు రావాల్సి వచ్చింది? ఎందుకంటే రాజు యొక్క అంతము వరకు కూడా ఈ బ్రాహ్మణుడు వాళ్ళని కాపాడాలి. ఎందువల్ల అంటే బ్రాహ్మణుల యొక్క ధర్మము ప్రకారముగా వాళ్ళు తమ విధులు నిర్వహిస్తున్నప్పుడు రాజు వాళ్ళని కాపాడుతూ వస్తున్నాడు. అదేవిధంగా రాజు కూడా తమ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ బ్రాహ్మణ వర్గం అంతవరకు పొందినటువంటి మర్యాదల్ని విస్మరించకుండా వాళ్ళు కూడా తాము వచ్చి చెయ్యాలి. ఇక్కడ విశేషం ఏమిటంటే నర్మదా నది తీర ప్రాంతం వాళ్ళు, గోదావరి నది తీర ప్రాంతం వాళ్ళు, సరయూ నది తీర ప్రాంతం వాళ్ళు, సింధు నది తీర ప్రాంతం వాళ్ళు అందరూ వచ్చారు. అది వీళ్ళు చెప్పిన విషయాల్లో గౌతముడు కానీ, చవరుడు కానీ, మిగతా వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు ఉన్న ఆవాసాల ప్రకారంగా కనుక తీసుకున్నట్లయితే ఈ వివిధ ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చారు. ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది? వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం పెట్టాడు.
నమస్కారం పెట్టి, అయ్యా ఈ రకంగా జరిగింది, నేను చాలా అహంకారంతో దర్పంతో నేను ఒక తపస్సు చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క మెడ మీద ఒక చచ్చిపోయిన పాముని వేశాను. వాళ్ళ పిల్లవాడు నన్ను శపించాడు. ఈ ఏడు రోజులు మాత్రమే నాకు గడువు ఉంది. ఈ ఏడు రోజుల గడువులో నేను పరమపదం పొందాలనుకుంటున్నాను. ఆ పరమపదం ఉత్తమమైనటువంటి కళ్యాణదాయకమైనటువంటి స్థితిలో ఉండాలి. దీనికి తమరు మార్గం సెలవివ్వాలి అని చెప్పారు. ఎందుకు వీళ్ళందరి యొక్క లిస్టు చెప్పాల్సి వచ్చింది ఋషుల యొక్క లిస్ట్ అంటే, ఆ వచ్చిన వాళ్ళల్లో ఎవరికీ కూడా ఆ మార్గం చెప్పేటువంటి ధైర్యం కానీ స్థైర్యం కానీ అధికారం కానీ లేవు అని చెప్పడానికి వాళ్ళ పేర్లన్నీ చెప్పాడు. అది అక్కడ విశేషం. వ్యాసుడు కూడా వచ్చాడు. మళ్ళీ విశేషం ఏంటంటే వీళ్ళలో ఉన్నవాళ్ళలో వ్యాసుడు కూడా, వశిష్ఠుడు వచ్చాడు, దేవలుడు వచ్చాడు, చ్యవనుడు వచ్చాడు, మైత్రేయుడు వచ్చాడు, వీళ్ళందరూ కూడా వచ్చారు. వీళ్ళందరూ కూడా చాలా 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 గొప్ప ఋషులే. పరశురాముడు కూడా వచ్చాడు. వీళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చినప్పటికీ కూడా ఇతడు వేసిన ప్రశ్న ఏమిటి? నేను వెళ్ళిపోవాలనుకుంటున్నప్పుడు నాకు ముక్తి మార్గం ఉపదేశించండి. నేను ఇంతవరకు కూడా ప్రాకులాడుతూ యుద్ధం చేశాను, దే పరిపాలన చేశాను, దీనిలో ఇరుక్కుపోయి ఉన్నాను, దీని నుంచి బయటికి రావడానికి నాకు అవకాశం వచ్చింది. ఆ అవకాశం నాకు ఏడు రోజుల రూపంలో వచ్చింది. ఈ ఏడు రోజుల రూపంలో వచ్చినటువంటి పరిస్థితిలో నన్ను మీరు రక్షించవలసింది అని అడిగాడు. వాళ్ళకి ఉపాయం దొరకలేదు. అది వాళ్ళలో కొంతమంది ఋషులు, కొంతమంది మౌనులు, కొంతమంది యములు, కొంతమంది వ్రతులు, కొంతమంది వేద విద్యా పారంగతులు, కొంతమంది అన్ని రకాలైనటువంటి కాలము యొక్క అవధి తెలిసిన వాళ్ళు. అయినా కూడా వీళ్ళందరూ కూడా పరీక్షిత్ మహారాజు అడిగినటువంటి ఆ కోరికను తీర్చడానికి కావలసినటువంటి సామర్థ్యం తమ వద్ద ఉందా లేదా అన్న ప్రశ్న కలిగిన వాళ్లే. ఇది చాలా కీలకమైనటువంటి ప్రశ్న. ఇంతమంది పేర్లు భాగవతంలో ఒకేసారి వ్రాయడం జరిగింది. అది ఎందుకు చెప్తున్నాను అని చెప్పేసి అంటే, భాగవతము వినడానికి అర్హుడైనటువంటి వ్యక్తి అక్కడ ఉన్నాడు. ఆ వ్యక్తి శ్రీకృష్ణుడి యొక్క మనవడు, అర్జునుడి యొక్క మనవడు, అభిమన్యుడి యొక్క కుమారుడు. అనేక రకాలైనటువంటి యజ్ఞములు యాగములు చేసి ధర్మమును పరిరక్షణ చేసి ధర్మానికి మళ్ళీ తిరిగి ఊపిరిపోసి పైకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అంటే లోకపరంగా ఏం చెయ్యాలో అన్నీ కూడా చేసేసిన వాడే. వాటి విషయంలో ఆయనకి పూర్తిగా గొప్ప మార్కులే వచ్చేసాయి. కానీ అటువంటి పరీక్షిత్ మహారాజు నివృత్తి మార్గంలోకి వెళ్ళడానికి కావాల్సిన అవకాశం లేదు. సద్యోముక్తి కావాలి. పొద్దున్నే సాయంత్రం మూడేళ్ళు పనిచేయ, నాలుగేళ్ళు పనిచేయంటే ఆయనకు సమయం లేదు. ఆయన కూడా వారం రోజులే. ఈ వారం రోజుల్లో ఆయన యమం చేస్తాడా, నియమం చేస్తాడా, ఆసనం చేస్తాడా, ప్రాణాయామం చేస్తాడా, ప్రత్యాహారం చేస్తాడా, ఏం చేయాలి?
ఏం చేయాలి, ఏం చేస్తే ఆయన ముక్తి పొందుతాడు? ఇది ప్రశ్న ఆయనకు వచ్చింది. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అడిగాడు ఆయన. ఈ మిగతా వాళ్ళందరూ కూడా ఊరుకున్నారు. ఈ ఊరుకున్నటువంటి సమయంలో శుకమహర్షి అక్కడికి వచ్చాడు. ఆ శుకమహర్షి ఎలా ఉన్నాడు? స్వచ్ఛమైన తెలుపు. ఆయన్ని చూసినట్లయితే పదహారేళ్ల కళలతో ఉన్నాడు. ఆయన ఈ ప్రపంచాన్నంతా వదిలేసి సత్యం కోసం వెర్రివాడిగా మారిపోయాడు. ఆయన్ని చూసి మిగతా వాళ్ళందరూ వెర్రివాడు అనుకుని ఆయన వెంట పరిగెత్తుకుని వచ్చారు. ఆయన అవధూతమూర్తి అని చెప్పబడ్డాడు. ఎవరా అవధూతమూర్తి? బాలోన్మత్త పిశాచవత్. అవధూత యొక్క లక్షణాలు చెబుతూ బాలుడు వలె, ఉన్మత్తుని వలె, పిశాచుని పిశాచి వలె ఉంటాడట. కాబట్టి అవధూత యొక్క లక్షణం, అసలు అవధూతమూర్తి అని చెప్పాడు అక్కడ. అవధూత అంటే ఎవరైతే ప్రక్షాళనము చేయగలిగిన వాడు అతడు అవధూత. అవధూత గీత అనేటువంటి ఒక ప్రసిద్ధి పొందినటువంటి కావ్యం ఉంది, ప్రసిద్ధి పొందినటువంటి సాహిత్యం ఉంది, భక్తి సాహిత్యం. దానిలో అవధూత తత్వాన్ని గురించి వివరించడం జరిగింది. అవధూత అంటే ఎవరైతే పాపములను పూర్తిగా కడిగేస్తాడో అతడు అవధూత. కర్మలను, పాపములను, వాసనములు అన్నిటి కూడా ప్రక్షాళన చేయగలిగిన వాడు అవధూత. ఆ అవధూతమూర్తి అయినటువంటి శుకబ్రహ్మ అక్కడికి వేంచేశారు. శుకుడి గురించి ఇప్పుడే చెప్పుకున్నాం, ఇంతకుముందు చెప్పుకున్నాం. వారు సన్యస్తులు. ఎక్కడా కూడా ఆవు పాలు పితికినంతకాలం మించి ఉండేటువంటి అలవాటు లేనివాడు. ఆయనకి స్త్రీ పురుష విభేదం లేదు, నాది నావాడు అన్న విభేదం లేదు. మరి ఆయన ఎందుకు పరిగెత్తుకుని వచ్చి పరీక్షిత్ మహారాజు దగ్గరికి రావాల్సి వచ్చింది? మిగతా వాళ్ళందరూ అంటే రాజు వల్ల ఏదో రక్షణ పొందారు, రాజు వల్ల ఏదో శిక్షణ పొందారు, రాజు వల్ల ఏదో రక ఫలితాన్ని పొందారు, రాజుకు ఫలితాన్ని ఇచ్చారు, వీళ్ళిద్దరి మధ్య డీల్ ఉంది. శుకుడికి ఆ రకమైన డీల్ లేదే, శుకుడికి ఏ రకమైన సందర్భము లేదే. ఇవి నారదుడు కూడా వచ్చాడు అక్కడికి, అది విశేషం. నారదుడు కూడా వచ్చాడు, వచ్చిన వాళ్ళలో ఆయన పేరు కూడా ఉంది. మరొకటి పరిస్థితిలో నారదుడు కూడా మాట్లాడాలిగా, నారదుడు ఎందుకు మాట్లాడలేదు? నారదుడు వ్యా భాగవతాన్ని రాయమని చెప్పేసి వ్యాసుడికి చెప్పిన నారదుడు మళ్ళీ ఆయన కూడా వచ్చాడు. ఆయన కూడా వచ్చినప్పటికీ ఆయన కూడా ఏం మాట్లాడకుండా ఊరుకున్నాడు. అంటే ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పాలి, ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాలి, అది సూత్రం. ఈ సూత్రంలో పరీక్షిత్ మహారాజు ముక్తి పొందాలంటే పరీక్షిత్ మహారాజు అప్పటికే పరమభక్తుడు, గర్భస్థ స్థితి నుంచి విష్ణు భక్తుడు, అతడు గోవింద పదాయత్త చిత్తుడు కాబట్టి నిత్య విష్ణు స్మరణ సంసక్తుడు. అటువంటి వ్యక్తి అతని కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అన్నీ కూడా విష్ణుపరమైనవే. నాకు విష్ణుడు అంటే అలవికాని కామ కామం, విష్ణువు యొక్క శక్తులు అంటే విపరీతమైన కోపం, విష్ణువుని వదులుకోవడానికి ఇష్టపడని లోభము, విష్ణువు కోసం ఏమైనా చేయాలనుకునే మోహం, విష్ణు భక్తులను చెప్పుకునేటువంటి మదం, విష్ణు భక్తులు కాని వాళ్ళతో ఈ మత్సరించేటువంటి మాత్సర్యం, ఇవి హరిషడ్ వర్గాలు, హరిషడ్ వర్గాలు కావు. కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలను హరిషడ్ వర్గాలుగా చేసుకున్న మహాత్ముడు పరీక్షిత్ మహారాజు. అటువంటిప్పుడు అతని యొక్క శ్వాస, అతని యొక్క స్పందన, అతని యొక్క ఆలోచన అన్నీ కూడా, అతని యొక్క శరీరము, మనస్సు అన్నీ కూడా అన్నీ విష్ణు పదాయత్త చిత్తుడై ఉన్నాడు. అతనిలో పూర్తిగా శుభేచ్ఛ నెలకొని ఉంది. అతనికి కావలసింది తుర్యగతి మాత్రమే. ఈ శుభేచ్ఛ నుంచి తుర్యగతి వరకు ఉండే సప్త భూమికలను అధిగమించడంలో చివరి భూమిక దగ్గర ఉన్నాడు అతను. ఆ చివరి భూమికను ఇంకా చేరుకోని వాళ్లే ఈ ఋషులందరూ కూడా. అందువల్ల ఆ చివరి భూమిక దగ్గరికి వెళ్ళిన వ్యక్తిని తీసుకెళ్ళాలంటే ఆ చివరి భూమిక గురించి తెలిసిన వ్యక్తే చెప్పాలి తప్ప వేరే వాళ్ళు చెప్పడానికి అవకాశం లేదు. అందువల్లే శుకమహర్షి అక్కడికి వేయించేశాడు. ఎందుకు చెప్తున్నాను ఇదంతా కూడా అంటే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం భాగవతం చదివేటువంటి భక్తులుగా కానీ, విద్యార్థులుగా కానీ, శ్రోతలుగా కానీ మనం ఆలోచించినట్లయితే ఆ నిరంతరమైనటువంటి పరిశుద్ధతత్వమును ప్రతిపాదించే ఆ భాగవత కథా ప్రసంగముల వల్ల మనలో ఉండే అణు అణువు కూడా ఆ భగవదున్మత్తతతో నిండిపోవాలి. ఆ భగవద్భావంతో అదంతా కూడా ప్రక్షాళన కావాలి మనకు. అందుకే అవధూత అంటాడు. ధౌతము అంటే కడిగివేయుట. ఆ ధౌతి అనేటువంటి ఒకనొక ప్రక్రియ ఉంది యోగంలో. అదే రకంగా మొత్తం అన్నిటి కూడా కింద వరకు కూడా కడిగేసేటువంటి ఒకనొక ప్రక్రియ. ఆ ప్రక్రియ ప్రకారముగా చేయడానికి వచ్చినప్పుడు శుక మహర్షి వస్తాడు. వస్తే శుకుడికి నమస్కారం పెట్టి చెప్తాడు పరీక్షిత్ మహారాజు. మళ్ళీ తిరిగి అందరికీ చెప్పిన కథ తన కథ అంతా చెప్పుకుంటాడు పాపం. చెప్పుకుని, అయ్యా ఈ రకంగా జరిగింది, ఈ రకంగా జరిగింది, మరి నేను తమరి దగ్గరికి నాకు మోక్ష మార్గం చూపించమని ఇంకొకసారి అడుగుతున్నానని ఆయన కాళ్ళ వేళ్ళ పడతాడు. అప్పుడు శుక శుక మహర్షి అంటాడు, నాయన, అనగా అనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు పేరు ఖట్వాంగుడు. ఆ ఖట్వాంగుడు దేవదానవ యుద్ధంలో దేవతలతో ఎంతో పోరాడాడు. దేవతలతో తరఫున పోరాడాడు. పోరాడి తర్వాత తిరిగి తన లోకానికి తిరిగి వచ్చాడు. వచ్చేటప్పుడు ఆయన ఒక చిన్న ప్రశ్న అడిగాడు. అయ్యా, నా ఆయుర్దాయం ఇంకా ఎంతకాలం ఉందో చెప్పండి అని దేవతలను అడిగాడు. అడిగితే ఒక ముహూర్తకాలం ఉంది అని చెప్పేసి చెబుతారు. ముహూర్తకాలం అంటే ఇంచుమించు రెండు గంటల సమయం అన్నమాట ఉంది అని చెబుతాడు. అటువంటి పరిస్థితిలో ఆ ముహూర్త కాలంలోనే ఆయన ముక్తి పొందాడు. మరి ఏడు రోజులు నీకు సమయం ఉంది, నీకు ముక్తి పొందడం పెద్ద విశేషం కాదు, ముక్తి కలగడం పెద్ద విశేషం కాదు. నువ్వు ఇప్పటికే ముక్తుడవు, అది నీ ఖాతాలో ఉంది కానీ నీకు తెలియడం లేదు, అది నీకు ఎరుక కలగజేస్తా నేను అని చెప్పేసని శుకమహర్షి వారికి భాగవతాన్ని ఉపదేశిస్తాడు.
ఆ భాగవతాన్ని ఉపదేశించినటువంటి ఉద్దేశంలో ఉద్దేశంలో పరీక్షిత్ మహారాజు ఒక్కడే ఉద్ధరింపబడ్డం కాదు. ఎవరైతే విష్ణు పాదాయత్త చిత్తులై ఉంటారో, విష్ణు నామస్మరణ మత్తులై ఉంటారో, వైష్ణవ జీవనమనే భ్రాంతిగా భావముగా తీసుకొని ఉంటారో, వైష్ణవ తత్వమనే లక్ష్యముగా ఉంటారో, పరమపదమునే ప్ర కోరుకొని జీవిస్తుంటారో వాళ్ళందరూ కూడా ముక్తి పొందాలంటే ఒకే ఒక మార్గం భాగవతము. కాబట్టి భాగవతముని తెలిసి పలుకుట, తెలిసి పలుకుట, భాగవతమును తెలిసి పలుకుట శివుడికి పద్మ వీళ్ళందరికీ కూడా శివుడికి కానీ విష్ణువు కానీ బ్రహ్మకు కానీ కష్టము అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి భాగవత తత్వముని తెలిసిన వ్యక్తి కాబట్టి, తాను స్వయంగా పరమ భాగవతోత్తముడయ్యాడు కాబట్టి ఇంకొక వేదనతో ఆరాధనతో తన శక్తిని సద్వినియోగపరుచుకొని భగవంతుని పట్ల ధ్యాసతో ఉండాలనుకునేటువంటి వ్యక్తికి తాను స్వయంగా బోధించడానికి వచ్చాడు. ఏ రకంగా శిష్యుడి దగ్గరికి గురువు రావడం వ్యాసుడి విషయంలో నారదుడి విషయంలో జరిగిందో, అదే రకంగా పరీక్షిత్ మహారాజు విషయంలో శుకుడు వచ్చి భాగవతాన్ని బోధించడం అనేటువంటి జరిగింది. ఆ శుక పరీక్షిత్ మహారాజుల యొక్క సంవాద రూపంగా ఉండే భాగవతాన్ని మనం చెప్పుకుందాము.